అబ్బో ఏంద్రా వర్షంలో తడుచుకుంటా ఏంది తెచ్చాడే పెద్ద మనిషే ఆచెకిష్టమని నానా కొలిచే కూర చేయించాడు అదే దే వేదే ఈ ప్రాణాలకు ఏమీ తక్కువ లేదు ఐదేళ్ళ నుంచి పక్కపక్కనే ఉన్న తండ్రికి కొడుక్కి మాటలు లేవు ఈ వయసులో పడిదలే ఎందుకయ్యా నీకో ఆఖరి రోజుల్లో కొడుకు మీద అలిగి ఏం సాధిస్తామయ్యా అవునే నాలుగు రోజుల నుంచి ఆడితో మాట్లాడాలని నాకు ఉంది రేయ్ రే పొద్దునా మీ నాన్న రమ్మని చెప్పు తాత నీతో మాట్లాడతాడంటే అని చెప్పు అలాగే రా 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 తాత ఏమన్నాడు ఎందుకు తిన్నాడా ఏం చెప్పాడు రా ఉప్పు చాపా పప్పు చారు తాత ఏమన్నాడు రా

నాన్న పిలుస్తున్నావు ఆయన మాట పడిపోతే గాని నీకు నాన్న అని నీకు కబుర్ చేస్తా రాలేదన్న దిగుల్తోనే ఆ మనిషి అట్ట అయిపోయాడు నన్ను పిలవడం ఏంటమ్మా నన్ను అడుగుతావేరా నీకు కొడుకుని అడుగు ఆడతో నీకు కబురు చేసింది తాత నాకు చెప్పలేదేంట్రా మర్చిపోయా ఇతను చాలా సింపుల్గా చెప్పినా మర్చిపోయా అన్న పదం ఆ తండ్రి కొడుకుల మధ్య శాశ్వతంగా మాట లేకుండా చేసింది ఇతనుకున్న ప్రాబ్లం మతిమరుపు మనందరిలాగానే మరుపు అనే సహజ గుణం ఇతనికి ఉంది కానీ దాని డోస్ ఎక్కువ ఒక పని చేస్తూ ఇంకో పని మీదకి ఆటోమేటిక్గా మైండ్ డైవర్ట్ అయిపోతుంది మరి ఇలాంటి వ్యక్తి కథ ఎలా ఉండబోతుందంటే ఎక్కడికి మందు కొడుతాను మాస్టర్ మందు ఉంది కదా అని ప్రతి చిన్నదానికి బిల్డ్ వేసుకుని బజ్జుంటే బాడీ బద్దకించి పని చేయడం మానేస్తది మొక్కకైనా మనిషికైనా లోపల తగ్గించాలి ఏమిటి నేను చెప్పానుగా మా వాడు ఏదైనా గా నయం చేయడానికి చూస్తాడు మొత్తంగా ఫార్మర్ ఎడ్యుకేటెడ్ అగ్రికల్చర్ ప్రిన్సిపల్ సైంటిస్ట్ అయిందా నీ భజన హలో సార్ హలో అలా కూర్చొని మాట్లాడట ఇదిగో వీళ్ళ అబ్బాయి ఫోటో ఇలాగే జూనియర్ సైంటిస్ట్ ఓహో ఈ అబ్బాయి నీకు అల్లుడు అయితే బాగుంటుందని అప్పుడు శమనం తీసుకొచ్చారురా ఆహా కొంచెం హీరో లక్షణాలు ఉన్నట్టున్నాయి బాబుకి ఇతనికి పెద్దవాళ్ళంటే విపరీతమని గౌరవం వచ్చికి గా నువ్వు అమితమైన భక్తి మీ అమ్మాయి అని చెప్పగాని పిల్ల ఎలా ఉంటుందని అడగకుండా సంబంధం ఖాయం చేయమని ఒకటే గొడవ అల్లరి ఎందుకో అంత అల్లరి డోంట్ మైండ్ బాబుకి ఏమన్నా లోపమా సార్ రాంబాబు గారు నేను మీ తన్నన పెళ్లి కొడుకు తండ్రి కోడలు ఎత్తుకుంటూ వస్తే ఇలాగే అనుకుంటారని పగ మీ పంపింగ్ ఒకటి అది కాదు సార్ ఆకు మీద చిన్న మచ్చ ఉన్న వంద కోణాల్లో ఆలోచించే వ్యక్తిని అమ్మాయి పెళ్లి అంటే కొంచెం లోతుగా ఆలోచిస్తాం కదా ఏమనుకోవద్దు నేను ఇప్పుడు సిటీకే వెళ్తున్నాను నచ్చితే అమ్మాయిని చూపిస్తాను సంతోషం అండి ఓకే సార్ హలో అని పిల్ల తండ్రి రాంబాబు నీ గురించి లేపు వదిలిపెట్టాడు చాలా జాగ్రత్తతో మాట్లాడు అమ్మాయి బాగుందంట నాన్న కుర్రు నచ్చాడు అదిరిపడాలో ఫోన్ వస్తుంది ఫోన్ ఆ యాక్షన్ లే ఆపు అసలే నీకు మతి మరపు ఏం మర్చిపోయితేస్తావనో భయంతో చెప్తున్నాను నువ్వు ఇలా బెదిరించావనుకో నిజంగానే మర్చిపోతాను ఆ ఈ బెదిరింపులో ఒకటి నాకు లక్కీ నీకోసం ఎవరో పాన్ రంగరావు గారు వచ్చారు అది కదా నాకు చాలా పోతుంది తాగన్నా మళ్ళీ తిడతావు ఇది టీయా చెరుకు రసం షుగర్ టీలో వేయాలి రా ఇలా డైరెక్ట్ గా బాడీలో వేసేకూడదు నీ చేత పట్టి టీలాగే అంటే జీవితం అంతా టీలు దూరం అయిపోతాను నువ్వు ఒక పెన్ను పేపర్ తెచ్చు ఒక అర లీటర్ పాలు తీసుకో బాగా మరగబెట్టి ఒక పావు లీటర్ నీళ్ళు వేసి మళ్ళీ బాగా మరగబెట్టి ఎంత ఏంటి ఎంత అంత పీపుడు రాసుకో కాసుకో కంగారు కొంచెం వెయిట్ చేస్తాడా పోయింది తీసి రేయ్ అక్కడ లంచ్ టైం అయితే పని చూసుకో ఏంటి అప్పుడే లంచ్ టైం అయిందా రారా వింటుంది రా ప్రవీణ కొంచెం మసాలా ఎక్కువైంది కదా నాన్ వెజ్ కి మసాలా తగిలితేనే పీస్ రుచి పెరిగేది ఏంట్రా పీసు రుచి అంటున్నావు ప్రవీణ్ గారు చికెన్ కర్రీ తీసుకొస్తే కాంప్లిమెంట్ ఎత్తనా నీ కాంప్లిమెంట్ సరే వచ్చిన ఆయన నీకేమన్నా కాంప్లిమెంట్స్ ఇచ్చాడా అని ఎవరో అదేరా పాండురంగారావు గారు అయిపోయింది మర్చిపోయాడు ఇక్కడ ఒక ఆయన ఇప్పుడే నన్ను అర్జున్ గారి నెంబర్ పంపించు పనికి మిగతా ఇంటికి ఇంటికొచ్చిన తర్వాత తిట్టచ్చు ఇప్పుడు అర్జెంట్ నెంబర్ పంపించు నేను మర్చిపోయాను అది హలో సార్ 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 మీన్ సార్ అంజల్ గారు అబ్బాయిని సార్ అనుకోకుండా యూఎస్ డెలిగేట్స్ వస్తే వాళ్ళ కొత్త మొక్కల గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తే చేస్తే లేట్ అయిపోయింది మీరు ఎక్కడన్నారు సార్ నేను వెళ్ళిపోతున్నాను తర్వాత కలుద్దాంలే మీరు ఎక్కడన్నారా చెప్పండి హాఫ్ మినిట్లు ఉంటా సిగస్తా అని మీ ఆఫీస్ రోడ్ల కాఫీ షాప్ ఉంది కదా అక్కడ మీరు లోపలికి వెళ్ళి కాఫీ ఆర్డర్ చేయండి అది వచ్చే లోపల నేను వచ్చేస్తా నీకే ఫోన్ చేద్దాం అని బట్ నొత్తుంటే ఎంతో దేవుళ్ళరా అలా చూడరా ఎవరు ముసుగెత్తి చూడరా మొహం పగల కొడుతుంది ముస్లిం యువత కాదురా నా మీనాక్షి హాయ్ తీసుకొచ్చేసావా మరి నిలబడి మాట్లాడతాం ఏంట్రా రోజు నువ్వు పప్పు సొద్దుగా నిజంగా నాకు పడిందా లేదా ఇడిపోతుంటే చూతూరుకుంటా అనుకున్నా అందుకే మార్నింగ్ ముగ్గేస్తుంటే ముగ్గు చెప్పు సహాయకు వచ్చాను ఎత్తుకొచ్చి చూసుకున్నావు చూపిచ్చాను అంతే ఇంకా పెళ్ళి అంతా నువ్వే సెట్ చేయాలి ఏ స్కెచ్ ఎలా సెట్ చేస్తావు అంతా ఒక్కరా చినా ఓ పెన్ తీసుకురామ్మా ఆ బ్లూ పెన్ తీసుకురా బ్లాక్ అంటు సెంటిమెంట్ చెప్పింది అంత ఓకేరా కానీ నేను నమ్మడానికి అసలు లేదు ఎందుకైనా మంచిది మూడు రాత్రులు గడిపిన తర్వాత ప్లాన్ చేస్తే బెటర్ నా ఫీలింగ్ ఎలా వేసాలి కోయంబత్తూర్ వెళ్ళి కిషోర్ గారి ఇంట్లో కొన్ని రోజుల తర్వాత పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉండండి ఎవరా డిస్పెన్స్ కస్టమర్ కేరా వీళ్ళకి పని పాట కొంచెం బిజీగా ఉన్న తర్వాత జిమ్మా అది కాదు నేను కోయంబత్తూరు మొత్తం ఆల్రెడీ సెట్ అయిపోయి ఉంది మీరు అర్జెంట్గా కార్ తీసుకుని ఇక్కడ నుంచి చెక్ అయ్యింది నాన్ ఏసీ ఏసీ తీసుకోవాలి అసలు నువ్వు మనిషివేనా నాలుగు గంటల నుంచి అక్కడ వెయిట్ చేస్తున్న మనిషిని పక్కకు పడేసి హాయిగా సొల్లు కబుర్లు వాట్ దిస్ నాన్సెన్స్ చెప్పు నిన్నే సారీ సార్ సారీ ఏమిటి సారీకి ఒక విలువ ఉంటుంది దాన్ని చెప్పేవాడికి అర్హత ఉండాలి మనిషి అంటే వాల్యూ లేని నీలాంటి వాడి కోసం ఇంతసేపు వెయిట్ చేస్తానంటే నాకు నా మీదే అసహ్యం కలుగుతుంది ఎక్స్క్యూజ్ మేము ఇద్దరు మధ్యలో దూరం చూడ తెలియదు కానీ మరి ఎవరో కైండ్ ఇన్ఫర్మేషన్ ఎక్కడ ఎవరు చూడగలు చెప్పడం లేదు ఎలా కొలముందా పొద్దునకి లేపుకొచ్చాను ముగ్గు ఎక్కడికి ఎక్కడికెళ్ళాలో తెలియక ఎంట నుంచి ప్లాన్ చేసుకుంటాం సిచువేషన్ కంపెనీ చైల్ టికెళ్ళిపోతా పిచ్చి ఏంటి అది కూడా ఎవరు రాసి వీడు ఎవడు అసలు లాక్ ఎందుకు చె చె ఎవరు రాడు నాకు పెళ్ళి మే మావూరా మాయ మా చెప్తారా మాయ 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 చాలా మంచిగాడు సారీ మాయా మీరు మా ఒడికి ఇవ్వడానికి చెప్తే నాకు తెలియదు మా వాడు చాలా గొప్ప స్కెచ్ చేసారంటే ఇవ్వని ఇట్ట అయిపోవాల్సిందే మీరు అలా కారణంలో కూర్చుని మీ అమ్మాయిని మా వాడి సెట్ చేసేయండి మిగతా తర్వాత మనం ఆడుకోలేం ఏమంటా ఇంకో మాటని గొంతులోంచి బయటపడిందో ఏం చేస్తాను నాకు తెలియదు బెల్రా అవును సెట్ చేశాత్తో కదా అవుట్ మాయ్ బీపీ అన్నట్టు వాడి నాన్సెన్స్ వాడి మాటలు పట్టించుకోకండి సార్ నాకు కొంచెం మంచి మార్పు ఉంది సార్ ఒక పని చేస్తూ మైండ్ ఇంకో తన మీదకి వెళ్ళిందంటే ఆటోమేటిక్గా మిగతావన్ని మర్చిపోతాం సార్ అలాగే మిమ్మల్ని ఆఫీస్లో వెయిట్ చేస్తున్నానన్న సంగతి మర్చిపోయాను సార్ నాకు తెలియకుండా జరిగిన తప్పుని పెద్ద మనసుతో క్షమించండి సార్ ఇంత ప్రాబ్లం పెట్టుకుని పెళ్లి చేసుకుని నా కూతురు లైఫ్తో ఆడుకుందాం అనుకున్నావా అసలు ఏమనుకున్నావని రే చంపేస్తాను అర్థమైనా నాకు మనిషి పరిచయం అయితే ముందాడు లోపం పరిచయం అవుతుంది ఆఫీస్ దగ్గరే నీ గురించి క్లారిటీ వచ్చింది అయినా ఒకసారి కళ్ళారు చూసి నీ గురించి డిసైడ్ అవుదామని ఆగాను నేను ఊహించుకున్న దానికన్నా బాగా ఎక్కువ ఉందిరా నీ దగ్గర లైఫ్ లోని నీ మొహం ఎప్పుడు నాకు చూపించుకో ప్లీజ్ స్టూపిడ్ ఫుల్